Welcome to MG9 news. కోటి సంతకాల సేకరణ కర్నూలు జిల్లా ర్యాలీ కదం తొక్కిన కర్నూలు జిల్లా ప్రభుత్వం తీసుకున్నటువంటి మెడికల్ కాలేజీల పీపీపీ విధానానికి సేకరించిన సంతకాలని పార్టీ కేంద్ర కార్యాలయానికి తరలించే క్రమంలో రాష్ట్ర వ్యాప్తంగా చేపట్టిన అన్ని జిల్లాల ర్యాలీలో భాగంగా వైఎస్ఆర్సీపీ కర్నూలు జిల్లా అధ్యక్షులు ఎస్వి మోహన్ రెడ్డి ఆధ్వర్యంలో చేపట్టిన ర్యాలీలో పాల్గొన్న కర్నూలు పార్లమెంట్ సమన్వయకర్త బుట్టా రేణుక, మంత్రాలయం శాసనసభ్యులు Y. Balanagi Reddy, Adoni మాజీ శాసనసభ్యులు Y. Saiprasad Reddy, Pattikonda మాజీ శాసనసభ్యులు కంగాటి శ్రీదేవమ్మ, ఎమ్మిగనూరు ఇన్ఛార్జి ఎర్రకోట రాజీవ్ రెడ్డి, కోడుమూరు ఇన్ఛార్జి కోట్ల హర్షవర్ధన్ రెడ్డి, కర్నూలు మేయర్ బివై రామయ్య, వైఎస్ఆర్సీపీ రాష్ట్ర కార్యదర్శి తెర్నికల్ సురేందర్ రెడ్డి, జడ్పీటీసీ, ఎంపీపీ, సర్పంచ్, ఎంపీటీసీలు మరియు నాయకులు, కార్యకర్తలు, అనుబంధ విభాగాల నాయకులు భారీ ఎత్తున పాల్గొని కార్యక్రమాన్ని విజయవంతం చేశారు. MG9TV news ఛానల్తో గోనెగండ్ల రిపోర్టర్ కౌస్.
అందరికీ నమస్కారం. మెడికల్ కాలేజ్ ప్రైవేటీకరణ వ్యతిరేకంగా ప్రజా ఉద్యమం చేపట్టి కోటి సంతకాల సేకరణ అంటూ గత కొన్ని నెలలుగా వైఎస్ఆర్సిపి పార్టీ కార్యకర్తలు ప్రజల్లోకి వెళ్ళి ప్రజా అభిప్రాయాన్ని సేకరిస్తూ ప్రతి ఒక్కరి దగ్గర నుంచి కూడా సంతకాలను సేకరించి కోటి సంతకాలు అంటే ఒక్కసారి ఆలోచించండి, ప్రజలలో ప్రైవేటైజేషన్ కోసం ఎంత వ్యతిరేకత ఉందో ఈ రోజు కనిపిస్తోంది. మరి రాష్ట్రం మొత్తం కూడా ఈ పీపీపీ మోడల్ కి ఏదైతే వ్యతిరేకత చూపిస్తున్నా కూడా కూటమి ప్రభుత్వం మొండితనంతో ప్రజల గురించి ఆలోచించకుండా విద్య వైద్యను నిర్వీర్యం చేస్తూ ఆరోగ్యశ్రీని పూర్తిగా నిర్వీర్యం చేస్తూ పేద ప్రజలను పట్టించుకోకుండా రాష్ట్రంలో ఎవరికి కూడా వ్యవసాయం కానివ్వండి, విద్య కానివ్వండి, మరి వైద్యం కానివ్వండి, ఏవైతే మన అధ్యక్షులు శ్రీ వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రాధాన్యత ఇచ్చారో ఆ మూడు అంశాలని కూటమి ప్రభుత్వం మొత్తానికి నిర్వీర్యం చేస్తూ మరి ఏదో పరిపాలన అందిస్తున్నామంటూ మాటలు చెప్తూ మీడియా బలంతో కేవలం ప్రజల్ని భ్రమ పెట్టేందుకు ప్రయత్నిస్తుంది. మరి ప్రజలు అమాయకులు కాదు, ప్రజలందరూ తెలుసుకున్నారు. అందుకు ఈ రోజు ఏకమై కోటి సంతకాలను సేకరించి గవర్నర్ కి అందించే విషయంలో మీ అందరి సహకారం ఉన్నందుకు ప్రతి ఒక్కరికి కూడా పేరు పేరున కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాను. ఇదే విధంగా YSRCP party ఎప్పుడూ ప్రజలకి అండగా ఉంటుందని తెలియజేసుకుంటూ, జగనన్న వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు ప్రజల మనిషి అని, ప్రతిపక్షంలో ఉన్న, ప్రభుత్వంలో ఉన్న ప్రజల గురించి ఆలోచిస్తూ ముందుకు వెళ్లే నాయకుడు మన వైఎస్ జగన్మోహన్ రెడ్డి. అన్నకు అండగా ఉందాం. ప్రతి ఒక్క ప్రజా ఉద్యమాన్ని మనం సక్సెస్ చేసుకుంటూ కూటమి ప్రభుత్వానికి గుణపాఠం తెలియచేసేలాగా మనందరం కూడా ముందుకు కదిలినందుకు మీ అందరికీ ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, ప్రతి ఉద్యమంలో ఇదే ఉత్సాహాన్ని, ఇదే నైపుణ్యాన్ని, ఇదే ఎంకరేజ్మెంట్ కూడా ఇలాగే ఉండాలని, మీరందరూ కూడా సహకరించాలని మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తూ, ఈ అవకాశం ఇచ్చిన మరి పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నాను.
దానికి ఫలితం అక్కడ ట్రక్కులో ఉందని చెప్తా ఉన్నాను. ఈరోజు ప్రజా విద్య, ప్రజా వైద్య అంతా ప్రజల హక్కు. మీరిచ్చిన డబ్బులతోనే మీకోసం కాలేజ్ కట్టలేని ఈ ప్రభుత్వం ఒక ప్రభుత్వం అని అడుగుతున్నా. మీ దగ్గర వేల కోట్లు ట్యాక్సులు తీసుకుంటా ఉన్నారు. ట్యాక్సులు తీసుకున్న వాళ్ళు మీకోసం కాలేజీలు కట్టలేరా? కట్టిన కాలేజీ ప్రైవేటైజేషన్ చేస్తున్నారు అని కూడా ఈరోజు అడుగుతా ఉన్నాను. ప్రతి ఒక్క నియోజకవర్గంలో ప్రతి ఒక్కరు మద్దతు ఇచ్చినట్టు అందరూ కూడా ఏదైతే ఉద్యమాలు ఇప్పటి నుంచి జరుగుతాయో వైఎస్ఆర్సీపీ కుటుంబీకులందరూ కూడా కష్టపడాలని చెప్పి ప్రతి ఒక్కరిని కోరుకుంటా ఉన్నాను. 2029లో మనం మొత్తం మన జిల్లాలోనే టీడీపీ అన్న పేరు వినపడకూడదు, వినపడితే వైఎస్ఆర్సీపీ పార్టీ అని వినపడాలని చెప్తా ఉన్నాను. ఇక ప్రతి ఒక్కరికి నాకు ఇచ్చిన అవకాశం ఇచ్చిన ప్రతి ఒక్కరికి కూడా పెద్దలకు అందరు కూడా చేతులెత్తి నమస్కరిస్తున్నాను. అలాగనే ఇక్కడున్న వైఎస్ఆర్ కుటుంబీకులందరికీ కూడా.